ఏలూరులో ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు భారత సైన్యాన్ని నగరంలోని ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ అభినందించింది. ఏలూరు నగరంలోని అసోసియేషన్ లో ఈ రోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎక్స్ సర్వీస్ మెన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కి భాస్కర్ రావు మాట్లాడుతూ, భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసినవేనని, అయితే పాకిస్తాన్ ఆధ్వర్యంలో నిబంధనలకు విరుద్ధంగా భారతదేశంలోని వివిధ ఆలయాలు, నగర పౌరుల మీద దాడి చేయడం అమానుషమని ఆవేదన వ్యక్తం చేశారు. పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలకు భారతదేశం తగిన గుణపాఠం చెప్పే విధంగా ఎదురుదాడికి దిగి పాకిస్తాన్ దాడులను తిప్పికొట్టడం భారతదేశం గర్వించదగ్గ విషయం అన్నారు. భారతదేశం సైన్యం తీసుకునే ప్రతి నిర్ణయం సమర్థనీయమని హర్షం వ్యక్తం చేశారు.
మన భారతదేశంలోనే కాకుండా వరల్డ్ వైడ్ దీన్ని ఖండించారు ఒకటి. రెండోది ఏంటంటే, ఆ తర్వాత మనం 10 రోజులు 11 రోజులు గ్యాప్ ఇచ్చాం. అలా ఇంకా వీళ్ళు ఎవరన్నా తప్పు తెలుసుకుని మాట్లాడతారేమో అని. వాళ్ళు తప్పు తెలుసుకోలేదు సరిగదా, వాళ్ళు ఇంకా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మా దగ్గర అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మేము భారతదేశాన్ని ఇది చేస్తాం, అది చేస్తాం అని మాట్లాడారు. మన నాయకులు ఆచి తూచి అన్నీ ఆలోచించుకుని ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని బ్యాక్గ్రౌండ్ అది. అయితే ఆ ఆపరేషన్ సింధూరులో భాగంగా ఒకసారి వాళ్ళు వచ్చి మన మీదకి వచ్చి వాళ్ళు యుద్ధం చేస్తుంటే చూస్తా ఊరుకోరు కదా. ఇవాళ 2 ఫైటర్ జెట్స్ తెల్లారగట్ల మన చండీగఢ్ ఏరియాలో తిరుగుతున్నాయి. వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళే, వాళ్ళకి టైం దొరకలా. ఈ లోపల మన వాళ్ళు వాటి రెండింటిని పేల్చేశారు. ఆ ఇద్దరు పైలట్లు కూడా బెయిల్అవుట్ అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అంటే క్యాష్ గురించి మాట్లాడడం కాదు, మహమ్మడిన్స్ ఏంటంటే వాళ్ళు అగ్నికి దూరంగా ఉంటారు చచ్చిపోయేటప్పుడు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు చేయరు, అదే దహనం అయ్యి చేయరు.
ఇటు చూడండి.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఉన్నప్పుడు కూడా అలాగే బెయిల్అవుట్ అయిపోయేవాళ్ళు. ఎమర్జెన్సీగా ఇంకా మనం ఏం చేయలేమనుకుంటే వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే కెనాపీ లేసిపోతుంది, బయటకు వచ్చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. మన ఇండియాలో బార్డర్లోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ కోసం గాలింపు చర్య జరుగుతుంది. వాళ్ళు దొరుకుతారా లేదా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళకి వద్దు, మీరు అనవసరంగా మీరు తీస్తారని నిన్న కూడా ఆయన మాట్లాడి వాళ్ళతో మాట్లాడినట్లు వార్త వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న సైన్యం ఏంటంటే వాళ్ళ పట్టు పోద్దని, వాళ్ళ పట్టు కోసమే చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. ఆ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఇటువంటివి చూపిస్తే, ఓ ఈ సైన్యం బాగా చేసిందే అని మెప్పు పొందాలి. కొన్నాళ్ళు ఇంకా సైన్యం పరిపాలన సాగించవచ్చు అనేది వాళ్ళ భ్రమ. ఇదివరకు కూడా అలాగే చేసేవాడు, అది జరిగింది. ఒక కంపెనీ 5 mg మాత్ర ఇచ్చాడు అనుకోండి మీరు, ఇంకొకటి 10 mg తయారు చేయట్లా చేస్తున్నాడు కదా. 5 mg పని చేయట్లేదని అప్పుడు మీరు 10 mg వాడతారా లేదా? అలాగే వాడిన దానికి మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర మనకేమి లేకుండా వాడు చెప్పుకుంటున్నాడు అంతే. మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము పేల్చామంటే మొత్తం ఇది అయిపోద్ది అది అయిపోద్ది అని. మరి ఈ 75 సంవత్సరాల్లో ఏమి ఏముంది, ఇవాళ ఎలాగవుద్ది? పోనీ వాళ్ళ సంపద ఏమన్నా పెరిగిందా? లేదు. వాళ్ళు అధమ స్థితిలో ఉన్నారు ఇవాళ. ఇవాళ వరల్డ్ బ్యాంక్ కూడా మేము మీతో మాట్లాడమన్నది. మాట్లాడటం అంటే ఫైనాన్స్ గినాన్స్ కూడా ఇవ్వడానికి మేము అన్నారు, ఇవ్వకూడదన్నారు. మేము ఊరికే హెల్ప్ చేసేవాళ్ళమే, సహాయం చేసేవాళ్ళమే అని. సహాయం అంటే ఇప్పుడు మాట సహాయం కింద అంతే తప్ప వాళ్ళు కూడా డబ్బు వదిలిపెట్టరు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, నిన్న వార్తల్లో మీరు కూడా చదివి ఉంటారు, టీవీలో వచ్చింది, ఇది చెడగొట్టుకుంటున్నారు. ఇప్పుడు మన వాళ్ళు కావాలని ఎప్పుడు ఏ యుద్ధంలోనూ, ఇప్పుడు 3 యుద్ధాలు జరిగినాయి, 3 ఓడిపోయారు. ఇప్పుడు 3 యుద్ధాలు జరిగిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మనం కావాలని వెళ్ళా, మన వాళ్ళు దారుణంగా చంపేశారు అంటే ఏకలుగా దారుణంగా చంపేసినప్పుడు కూడా మాడకపోతే ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ పాయింట్అవుట్ చేస్తారు తప్పకుండా.
వాళ్ళే
అందులోనూ ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ ఏంటంటే చాలా ఎఫెక్టివ్, ఆయన మాట పడ్డు మాట అండు. కాబట్టి వాళ్ళు అది సింధూర్ పెట్టాడు, ఇది ఆపరేషన్ సింధూర్.
ఆపరేషన్.
ఆపరేషన్ సింధూర్ ఎందుకు పెట్టాడంటే, ఇప్పుడు మేము మీరు ఎలా చంపేశారు, మీరు ఎలా చంపారు కాబట్టి మేము ఆ ఉగ్రవాదులు మాత్రమే మేము చంపుతామని స్టార్ట్ చేశారు. అది కరెక్ట్. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డ్రోన్లను పంపడం, ఈ జట్లను పంపడం, నైట్ టైము వాళ్ళు పగలంతా నిద్రపోతారు, రాత్రి మొదలెడుతున్నారు. 2 రాత్రులు లేని ఇప్పటికి 3 రాత్రులు లేని రాత్రి కూడా నిన్న పగలంతా ఏం లేదు, కామ్. నేను సాయంత్రం డార్క్ అయ్యేటప్పుడు మొదలెట్టారు. అలాగా వాళ్ళ దొంగ దెబ్బలు తీయాలని చూస్తారు తప్ప ఫెయిర్గా ఏమీ చేయలేరు.